అయితే ఈ బాసరకాడ జరిగినటువంటి ఘటన ఉంది కదా, దాంట్లో ఎంక్వైరీ చేస్తే మొత్తం ఒక ముఠా తయారైపోయి అక్కడ ఆ స్వామీజీని గుప్పిట్లో పెట్టుకొని ఆ స్వామీజీకి వెనకాల ఒక ముఠా తయారైపోయి ఇద్దరు పోరగాళ్ళను హత్య చేసినట్టుగా తెలుస్తూ ఉంది ప్రాథమిక సమాచారమే.
ఎస్,
నిన్న ఆ స్వామితోని ఆ స్వామిని కాంటాక్ట్ చేసి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని QNEWS ప్ర ప్రయత్నం చేస్తే ఆయనను స్వామినట ఎస్పీ గారు మాట్లాడవద్దని చెప్పిరట. విషయం ఏంటంటే ఈ హత్యలో ఎస్పీ గారి హస్తం కూడా ఉందట. ఈ బాసర్లో జరిగిన ఇద్దరు విద్యార్థుల హత్య ఉంది కదా, దీంట్లో ఎస్పీ గారి హస్తం కూడా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళే. విషయం ఏంటంటే ఒక పిల్లగా ఆ స్వామీజీ ఏదో ఏది ఒక ఒకటి అసాంఘిక కార్యకలాపం చేస్తుంటే ఒక విద్యార్థి చూసిండట. అంటే అక్కడ మనకు అందుతున్న సమాచారం ఆ స్వామీజీ దాని పేరు వేదపీఠము ఏదో ఉంది,
వేద భారతి
వేద భారతీయ వేద విద్యార్థి, దాని పేరు ఏంటంటే వేద పాఠశాల నిర్వాహకుడైన స్వామీజీ ఆయన ఆయన ఏదో అసాంఘిక కార్యకలాపం చేస్తుంటే ఒక విద్యార్థి చూసిండట. చూస్తే ఆ విద్యార్థిని కొడవలతోని ఇట్లా నరికిరీడికి నరికిరు ఆ పిల్లగాన్ని. అయితే నరికి నీళ్ళలో పడేస్తే కోతి గీరిందని చెప్పినట్టు ఇట్లా వలిగిపోయింది నిన్న చూస్తేరుగా.
నరికి ఆ నీళ్ళలో పడేస్తే ఇంకో పిల్లగాడు చూసాడు.
అయితే ఈ పోరడు నీళ్ళల్లో ఉన్న నీళ్ళల్లో పడ్డ సంగతి ఇంకో మణికంఠ అనే పిల్లగాడు చూసిండు.
ఎస్,
మణికంఠ అనే పిల్లగాడు చూస్తే అయితే పోలీస్ కేసు అయింది అప్పటికే ఆ వ్యవహారం. ఈ ఈ నరికినటువంటి పోరని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుపోయింది, భైంసాలో ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకుపోతే ఆ ప్రైవేట్ ఆసుపత్రి సిబ్బంది పోలీసులకు ఇన్ఫార్మ్ చేసిరు. ఈ వేద పాఠశాలలు చేయలే, దీన్ని దాచిపెట్టాలని చూసిరు.
చేయలేదు.
అయితే విషయం ఏంటంటే అక్కడ ఈ మణికంఠ అనేటువంటి పిల్లగాడు ఆ పిల్లగాడు నీళ్ళలో పడి ఉండడం చూసిరు కదా. చూస్తే ఈ మణి అందరినీ పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తుంటే పిల్లలందరికీ సెలవులు ఇచ్చారు. ఈ మణికంఠ అనే పిల్లగానికి మాత్రం సెలవు ఇయ్యలే. ఎవరు వీళ్ళు యాజమాన్యం. ఎందుకు? వీడు చూసిండుగా, వీడి ఇంటికి పోతే చెప్తాడని. వీణేం చేసిరు ఈ పిల్లగాన్ని మబ్బుల నాలుగు గంటలకు గోదావరి కట్టకాడ చెరువు పక్కకు తీసుకుపోయి కరెంట్ షాక్తో చంపిరట.
కరెంట్ షాకు,
కరెంట్ షాక్తో చంపుతూ ఈ పోరడే కరెంటును ముట్టుకున్నాడని చెప్పడానికి ముగ్గురు ఆడోళ్ళు, ముగ్గురు ఆడపిల్లలట నిజామాబాద్కు చెందిన వాళ్ళు ఆడ ఏది ఆ చూసిరట ఈ పోరడు చచ్చిపోతా ఉంటే.
కరెంట్
మబ్బుల నాలుగు గంటలకు పోరగాలు ఆ ముగ్గురు ఆడోళ్ళు గాడికి ఎందుకు వచ్చిరా? ఈ మొత్తం వ్యవహారం చాలా గమ్మత్తుగా ఉంది. అది ఎంక్వైరీ చేస్తూ ఉంటే ఇంకా ఇన్డెప్త్కి పోతా ఉన్నాం మేము కూడా.
దాని వెనకాల ఇంకా చాలా ఉన్నదంట లెక్క.
బాసరలో నెత్తుటి గో ఘోష, ప్రమాదమా హత్య, లోహిత్ కేసులో సాక్షి మణికంఠ అనుమానాస్పద మృతి. ఈ ఆ పోరడు చచ్చిపోయిన పోరడు సాక్షి వారం రోజులలో చచ్చిపోయిండు.
చచ్చిపోయినా
ప్రమాదమా హత్య, లోహిత్ కేసులో సాక్షి మణికంఠ అనుమానాస్పద మృతి, కరెంట్ షాక్తో చనిపోయాడని చెప్తున్న ఆశ్రమ సిబ్బంది సెలవులు ఇచ్చినా మణికంఠను ఇంటికి ఎందుకు పంపలేదు? అయితే ఆ ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఆ ఎస్పీ గారు ఈ మణికంఠ మణికంఠ అనే పిల్లగాడు ఆ ఫోన్ గుంజుకొని పోయిందట. ఫోన్ గుంజుకొని పోయిన తర్వాత పోరడు హత్యకు గురైనట్టు. అంటే ఎస్పీ హస్తం కూడా దీంట్లో ఉన్నట్టుగా, అయితే ఎస్పీ ఏది ఆ జిల్లా ఎస్పీ హస్తం కూడా ఈ హత్యలో ఉన్నట్టుగా వాళ్ళు చాలామంది అనుమాన పడుతున్నారు.
ఆ ఫోన్లో ఏమైనా రికార్డ్ చేసి మీ పిల్లగాడు.
మేము కూడా ఎంక్వైరీ చేస్తున్నాం ఇంకా.